ప్రాచీన కాలంలో చిన్న చిన్న నౌకల ద్వారా నదిని దాటేవారు. ఆ సందర్భంలో మహర్షి మనువు గారు ఇలా అన్నారు, గర్భిణీ స్త్రీలకైతే ఆ పడవల్లో టికెట్ లేకుండా, డబ్బులు లేకుండా ఊరికే దాటించే వాళ్ళట. అంటే అంత గౌరవించే వాళ్ళన్నమాట పాతకాలంలో. ఇప్పుడు కాలం అది పోయిందిలే. భార్య, తల్లి, తండ్రి, పురోహితుడు, అత్త, మామ మొదలగు దేవతల ద్వారా ఇవ్వబడినది కనుక దాతలైన దేవతల సంతోషము కొరకు ఆమెను రక్షించి పాలించాలి. భార్య అత్త మామల ద్వారా మన ఇంట్లో అడుగుపెట్టింది. వాళ్ళను వదిలొచ్చి పుట్టిండ్లు అంతకాలం నుండి ఉండి తరువాత కేవలం భర్త కోసము, భర్త వంశాన్ని అభివృద్ధి చేయడం కోసము మన ఇంటికి వచ్చింది అని చెప్పి ఆమెను గౌరవించి వాళ్ళ ద్వారా వాళ్ళు సంతోషపడేలా మనం నడుచుకోవాలి. స్త్రీని ఆ విధంగా ఆమెను రక్షించి పాలించాలి. ఇది భర్తల యొక్క ధర్మము. స్త్రీని రక్షించడం అనగా ఆమెను పశువువలే ఇంట్లో బంధించడం కాదు. ఆమెను చదివించి సమర్థురాలిగా తయారు చేసినప్పుడే ఆమెను రక్షించడం సంభవమగును.